1.5 దశాబ్ద కాలంగా ప్రేక్షకులను ఉర్రూతలూగించిన silk smitha గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. 450కి పైగా సినిమాలు చేశారంటే మామూలు విషయం కాదు. వెండి తెర మీద పేలిన బ్యూటీ బాంబ్ silk smitha. 80స్లో ఆవిడ సౌత్ ఇండస్ట్రీని ఏలారు. స్టార్ హీరోలు సైతం ఆవిడ డేట్స్ కోసం ఆరాటపడేవారు. మత్తుకళ్ళతో ఆవిడ ఒక్క ఎక్స్ప్రెషన్ ఇస్తే చాలు కుర్రాలు బౌల్డ్ అవ్వాల్సిందే. అయితే 36 సంవత్సరాలకే ఆవిడ తనువు చాలించడం అప్పట్లో పెద్ద సంచలనమయ్యింది. ఆవిడ చనిపోవడానికి ముందు రోజు రాత్రి చాలామందికి ఫోన్లు చేసినట్లు తర్వాత ఇంటర్వ్యూలో చాలామంది చెప్పారు. silk smitha చనిపోయిందన్న విషయం తెలిసి సినీ ఇండస్ట్రీ షాక్ అయింది. అయితే ఆమెను ఆఖరి చూపు చూడడానికి చాలామంది రాకపోవడంతో అప్పటి జర్నలిస్టులు ఆశ్చర్యపోయారు కూడా. సిల్క్ స్మితను చివరిసారిగా చూడడానికి వచ్చిన అప్పటి top hero arjun. Arjun ఒక్కడు మాత్రమే రావడంతో అప్పటి జర్నలిస్టులు అందరూ ఆశ్చర్యపోయారు. ఆ మాటే కొందరు జర్నలిస్టులు ఆయన్ని డైరెక్ట్గా అడిగేశారు. ఒక సినిమా షూటింగ్ చివరి రోజున అర్జున్తో నేను చనిపోతే చూడటానికి వస్తావా అని అడిగారట. ఛీ, అదేం మాట అని సీరియస్గా తీసుకోకుండా తేలిగ్గా కొట్టిపడేశారంట అర్జున్. ఈ మాట జర్నలిస్టులు అడిగేసరికి ఆ విషయం గుర్తొచ్చి చిన్నపిల్లల్లాగా ఏడ్చేశారట. కన్నడ నటుడు రవిచంద్రన్ దగ్గర నుంచి తెలుగు నటి అనురాధ దాకా చాలామంది బాధపడ్డారు. రాకపోవడానికి ఎన్నెన్నో కారణాలు చెప్పుకొచ్చారు.